జీతాలు రాక ఆరు నెలల ఆరు నెలలు అవుతుంది. మేము గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో డైలీవేజ్ వర్కర్గా పనిచేస్తున్నాము. మాకు మేను పెరిగింది, జీతాలు తక్కువైనాయి. అరవై నాలుగో జీవో వచ్చి జీతాలు తక్కువయింది. మాకు దయచేసి సీఎం మా బాధలు అర్థం చేసుకొని, మా వర్కర్ల బాధలు అర్థం చేసుకొని జీతాలు ఇవ్వాలని కోరుతున్నాము.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని ఆశ్రమ పాఠశాలల్లో, అట్లాగే హాస్టల్స్లలో, అట్లాగే మేనేజ్మెంట్ హాస్టల్స్లలో పనిచేస్తున్నటువంటి డైలీ వేజ్ వర్కర్స్, అవుట్సోర్సింగ్ వర్కర్ల యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పి గత ఐదు రోజులుగా నిరవధిక సమ్మె చేస్తా ఉన్నారు. అయినా ప్రభుత్వం పరిష్కారం చేయకుండా నిర్లక్ష్యం చేస్తా ఉంది. ప్రధానంగా అనే గత ముప్పై సంవత్సరాల నుంచి ఆయా హాస్టల్లో పనిచేస్తా ఉన్నారు. పనిచేస్తున్నటువంటి వాళ్లకు ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు వేల పదిలో ఐదు సంవత్సరాలు చేసినటువంటి డైలీ వైజ్ వర్కర్లకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, అట్లాగే ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి నిర్ణయం చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక సార్లు ప్రభుత్వానికి విన్నవించిన పరిష్కారం చేయని ఎడలనే ఈ రోజు సమ్మెలోకి వెళ్లడం జరిగింది. రెండు వేల పదహారులో నల్గొండ జిల్లాల్లో పనిచేస్తున్నటువంటి వర్కర్లు అందరూ కూడా కోర్టుకేస్తే కోర్టుకు వెళితే అక్కడ ఉండేటటువంటి డైలీ వైజ్ వర్కర్లకేమో టైం స్కేల్ అమలు అవుతా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో మిగతా చోట అమలు కావట్లేదు. ఉన్నటువంటి వేతనాలు తగ్గిస్తూ ఇవ్వాలని చెప్పి జీవో నెంబర్ అరవై నాలుగుని ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తా ఉంది. చాలా దుర్మార్గం అని చెప్పి మేము చెప్పదలిచాం. ఇప్పటికైనా ఆ జీవోను రద్దు చేయాలి. లేదంటే కార్మికులకు ఇన్నేళ్ల నుంచి ఉద్యోగాలు చేస్తా ఉన్నారు, పని చేస్తా ఉన్నారు కాబట్టి పర్మనెంట్ ఉద్యోగమన్నా కల్పించాలి, లేదంటే టైం స్కేల్ అన్నా అమలు చేయాలని చెప్పి మేము ప్రధానమైనటువంటి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ సమస్య పరిష్కారం అయ్యే వరకు వీళ్ళు చేస్తున్న పోరాటం న్యాయబద్ధమైంది. అవసరం అనుకుంటే ఆయా హాస్టల్స్ లో ఉండేటటువంటి పిల్లల తల్లిదండ్రులను కూడా ఈ ఉద్యమాల్లోకి రాబోయే కాలంలో తీసుకొస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. సమస్య పరిష్కారం కోసం చర్చలకు పిలిచి వెంటనే సమ్మెను విరమింపజేసి ఆయా హాస్టల్లో ఆటంకం లేకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.